సర్వ జగమునందు.
బోలో ప్రభు యేసు మసీహ్కి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వారి యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయన అనుగ్రహించెను. ఆ అజ్ఞాన కాలములో దేవుడు చూసి చూడనట్లు ఉండెను, కానీ ఇప్పుడైతే అందరూ అందరూ మారు మనసు పొందవాలని దేవుడు మనసులో ఆజ్ఞాపిస్తున్నాడు.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసం
మన పాపములను క్షమించి సమస్త దుర్నీతిని విడిపించి మనల్ని పవిత్రులుగా చేయనని ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు.
పాపము క్షమించుటకు భూమి మీద మనిషి కుమారునికి అనగా ప్రభు యేసుక్రీస్తు వారికి అధికారం ఉన్నదని పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది.
నా మాట విని నన్ను పంపిన వాని యందు విశ్వాసముంచు విశ్వాసముంచు వారికి నిత్యజీవము గలవారు. వారు తీర్పులోనికి రాక మరణములో నుండి జీవములోనికి దాటి ప్రభు యేసుక్రీస్తు వారు సెలవిస్తుంటున్నారు.
నేను ఆకలి అవుతుంది.
ప్రభు యేసుక్రీస్తునందు విశ్వాసం ఉంచండి, అప్పుడు మీరు మీ గృహాలు లోకరక్షణ ఆత్మీయ ప్రజలు. మీరు ఇంకా ఎక్కువగా తెలుసుకున్న కోరిన యెడల మన షాలేం నగర్లోని shalem ప్రార్ధన మందిరం ఉంటుంది. అక్కడ దేవుని సేవకులు కుటుంబంలో ఉంటున్నారు. ప్రతి ఆదివారం ఉదయము ఆరాధన కూడిక జరుగుతుంది. వారంలో నియామక కూడికలు జరుగుతున్నవి. రండి, మిమ్మల్ని అందరినీ ప్రభు యేసుక్రీస్తు నామములో ప్రేమతో హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నారు.
చెప్పండి జయమని ప్రభు యేసుక్రీస్తు వారికి.
జై.
శాంతి సంతోషం సమాధానములు సదాయసులో దొరుకును. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. చేరువారికి కోరువారికి అనుగ్రహింపబడు. కొంతకాలం ఈ లోకము అంతలో కనబడి మాయమగును. కొంతకాలం ఈ లోకము అంతలో కనబడి మాయమగును. చింతల మీరు ప్రభు చెంత చేరిన సంతసముగా యేసు నిజ సుఖములు. చింతల మీరు ప్రభు చెంత చేరిన సంతసముగా యేసు నిజ సుఖములు.
జంట తేడా వచ్చింది.
షార్ట్ ఎందుకు బార్గెన్
ఆహా చూశానే, నువ్వు పెట్టినాను, భలే పెట్టావు.
నిన్ను పెట్టాలా?
కొంతకాలమెన్నో శ్రమలు పొందవలేని లోకమునందు కొంతకాలమెన్నో శ్రమలు. చెప్పండి జయమని ప్రభు యేసు క్రీస్తు వారికి, రాజుల రాజైన యేసు ప్రభు వారికి, ప్రభుల ప్రభు యేసు ప్రభు వారికి.
ప్రార్థన. ప్రియమ ప్రియమైన పరలోకమందున్న పరిశుద్ధ దేవ, యేసు క్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి స్తుతించి ఆరాధిస్తున్నాం తండ్రి. ప్రభు దినమున మేమందరం కూడా మీ మందిర ఆవరణలో చేరి ఆరాధించుటకు సహాయపడిన కొరకే మనం స్తుతిస్తున్నాం తండ్రి. ఆరాధన తర్వాత మేము బహిరంగంగా వెళ్ళి సువార్త నుంచి ఇప్పుడు సహాయపడినందుకు స్తోత్రములు. సువార్తలో పాలు పొందిన వారిని బట్టి మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. చెప్పబడినటువంటి వాక్యములను, పాడిన పాటలను, నడిచిన నడకలను, దేవా పంచిన పత్రికలను మీరు దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నశించుతున్న వారి పట్ల భారం కలిగి ప్రభా సువార్త చేసి ఉండగా ఈ సువార్తను దీవించము. విన్న వారిలో మీ కార్యము జరిగించము. విన్న వారిలో రక్షణ పొంది మారు మనసును పొంది వారి మందిరానికి వచ్చి ప్రభా మేలును పొందుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. దైవసేవుడు వాళ్ళ కుటుంబాన్ని బట్టి స్తోత్రములు, సంఘాన్ని బట్టి మేము స్తుతిస్తున్నాము తండ్రి. ఎంతో చేసిన మేలుల ఉపకారాలను బట్టి కూడా మేము స్తుతించు. మిగిలిన సమయంలో కూడా మీరే సహాయం చేయడం, ప్రేమ విధులు కూడా మీరే సహాయం చేయమని ప్రార్థన చేస్తూ మా ప్రార్థన ఆలకించమని యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్.
సువార్త ప్రకటింప ఇచ్చిన కృపకై, సువార్త ప్రకటింప ఇచ్చిన కృపకై, నిన్ను శ్లాఘింతునేసు ప్రభువా, నిన్ను శ్లాఘింతునేసు ప్రభువా, స్తుతి ప్రశంస పాడెదా, హల్లెలూయా, స్తుతి ప్రశంస పాడెదా.
చెప్పండి జయమని యేసు ప్రభు వారికి, షాలేము వాసి ప్రభు యేసు క్రీస్తు వారికి, సీయోను వాసి యేసు ప్రభు వారికి, hebron వాసి యేసు ప్రభు వారికి.
జై. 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 జై.
హల్లెలూయా.
హల్లెలూయా.